Friends, welcome back to go sahasra one two three. ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. సో ఆయిల్ వేసి దీంట్లో డ్రై మిర్చి, నెక్స్ట్ ఆనియన్స్ అండ్ ఆవాలు.
జీలకర్ర,
ఇప్పుడు మనం
ఆనియన్,
ఆనియన్స్ అను పచ్చిమిర్చి వేసేసాం. నెక్స్ట్ స్పిన్నింగ్. పక్కనే అన్నం కూడా చేస్తున్నాం. పసుపా, మిక్సింగ్ అగైన్. ఎల్లో కలర్ అయిపోయింది, ఎల్లో కర్రీ లెక్క. ఇది మా స్టైల్ అన్నమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. మేము పసుపు ఇవి వేసాం. నెక్స్ట్ ఏదో పచ్చడి కదా, మరి
బాహ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చడి అంట.
పచ్చడో ఏదో మరి గుర్తులేదు నాకు.
నాకు గుర్తులేదు.
అల్లం వెల్లిపాయ పేస్టా? ఓకే, స్టర్రింగ్. ఇప్పుడు చూస్తేనే నోరు ఊరుతుంది నాకు. Okay, leg piece, wow, చికెనా?
ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
ఓకే, స్కిన్ ఉంది కదా దీనికి. బా, లివర్లు ఉన్నాయా? జనని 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 నువ్వంటే.
ఒక టమాటా.
టమాటా కట్టింగ్. టమాటా కట్టింగ్ శ్రేయా సింగ్. ఆనియన్స్ ఉంటాయి అనుకోలే నేను అసలు.
మంచిగా మగ్గాలి.
సో
కొన్ని వాటర్ వేసుకొని మగ్గించుకున్న తర్వాత
తర్వాత
గరం మసాలా వేయాలి.
నేను చేస్తాను.
ఓకే, చికెన్ కర్రీ రెడీ. మన స్టైల్లో.
మమ్మీ చూస్తాను.
ఇది మన స్టైల్లో, ఎవరి ఇష్టం వాళ్ళది.
Wow. So chicken.
అంతే, ఫైవ్ మినిట్స్ వేడిగా ఉంటే అయిపోతుంది.
ఫైవ్ మినిట్స్ ఆగాల మళ్ళీ.
ఫైవ్ మినిట్స్ ఆగాలి, సిమ్లో పెట్టుకుంటే అయిపోతుంది. Chicken curry ready.
First rice,
First time chance చేస్తాను మరి ఫస్ట్ టైం.
లెగ్ పీస్,
నాకు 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 నాకు
కొన్ని నార్మల్ ముక్కలే. ఓకే,
ఎట్లా ఉంది చెప్పు నాన్న.
ఓకే, చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉంటుంది కర్రీ ఎప్పుడు, ఇప్పుడే కాదు. చాలు సరిపోయిందా?
మస్తు.
సూపర్ ఉంది. మేము ఇలా ట్రై చేస్తాం, మీరు ఎలా ట్రై చేస్తారో కామెంట్ చేయండి. బాయ్. అలా అట్లా పెట్టాలి.